అయినా సరే మనకి నుంచి రావాలి, మనకి దోమలు లేని నగరం అందిస్తానని చెప్పి మాట ఇచ్చినారు. తప్పకుండా చెప్పిన మాటని నిలబెడతారు. అందరి సహాయ సహకారం.
అభిమానమా?
అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉంది.
అమ్మా.
రెండు ఓట్లు రెండు ఓట్లు ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీగా అందరి సహాయ సహకారం.
ఇప్పటికీ నేను గుర్తింపు లేదు, కానీ కొట్టుకుంటాము.
అందుకని మీ ఎమ్మెల్యే ఎంపీ వేమిరెడ్డి రెండు
రెండు ఓట్లు.
ఆన నారాయణ గారిని.
సోదర సోదరీమణులకి అడ్వాన్స్గా రంజాన్ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ వారు ఎంతో క్రమశిక్షణతో ఈ నెల రోజులు చేసుకున్న వాళ్ళ యొక్క దృఢ సంకల్పము రేపటితో పూర్తి కాబోతోంది. ఎల్లుండి రంజాను అని చాలా వరకు డిసైడ్ అయ్యింది. కాబట్టి ప్రతి ముస్లిం సోదర సోదరీమణులకి నా హృదయపూర్వకమైన రంజాన్ శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నలభై ఎనిమిదవ డివిజను నూట ఎనిమిదవ బూతు ఆనం వెంకట వెంకటరెడ్డి కాలనీలో ఇంటింటికి తిరిగి ప్రచారం చేయటము, వారిని కలవటం జరుగుతోంది. ప్రత్యేకించి నెల్లూరు నగర వాసులందరికీ శ్రీ క్రోధ నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. క్రోధం అంటే కోపం. బహుశా నాకు అనిపిస్తుంది మన మన ప్రజలలో, ప్రత్యేకించి నెల్లూరు నగర వాసుల్లో వాళ్ళ మనసుల్లో ఉన్న క్రోధాన్ని అనుసరించి ఈ సంవత్సరం యొక్క పేరు ఆ విధంగా సూట్ అయిందేమో అని అనిపిస్తుంది.
ప్రతి ఒక్కరికి పక్కాగా మంచి ఇల్లు ఉండాలి, అలాంటి సౌకర్యం అందించాలి అన్న సదుద్దేశంతో నారాయణ గారు మాజీ మంత్రివర్యులు ప్రతి ఒక్కరికి ఇల్లు అందించాలనే సదుద్దేశంతో నలభై మూడు వేల ఇల్లు కట్టిస్తే అవి వాళ్ళకి చేరే సమయంలో పూర్తయిపోయింది. ఓకే, ప్రభుత్వం మారింది, అయినప్పటికీ ఆ ప్రజలకి ఇస్తే వాళ్ళు అనుభవిస్తారు కదా. అది కనుక వచ్చుంటే మాకు ఈ ఐదు సంవత్సరాలు బాడుగు కట్టుకునే బాధ ఉండేది కాదు కదా అనే క్రోధం మనుషుల్లో, ఆ క్రోధం కనిపిస్తోంది. అదే రకంగా సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్ల ఖర్చు చేసి అక్కడి నుంచి ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కళ్ళు వాటర్ కొనుక్కోలేరు కదా, మినరల్ వాటర్ కొనుక్కొని తాగలేరు కదా. అలా కాకుండా ప్రతి ఒక్కరికి ఒక మంచి నీటి సదుపాయం, మినరల్ వాటర్ సప్లై ఇంటింటికి వచ్చుంటే మాకు కొనుక్కునే అవసరం ఉండేది కాదు కదా. అంతా పూర్తయిపోయింది, పైప్ లైన్ కూడా ఐటమ్ అయ్యింది. ఆ కనెక్షన్ ఇచ్చేసి చేసుంటే మాకు ఈ కొనుక్కునే బాధ లేకుంటే మంచినీటి వసతి బాధ ఉండేది కాదు కదా, అలా చెయ్యలేదు కదా అనే క్రోధం, ఆ క్రోధం ఉంది మనుషుల్లో. అదే రకంగా సార్ అప్పుడు చేసిన పార్కులైతేనేమి, డెవలప్మెంట్ అయితేనేమి, ప్రతి ఒక్కటి కొంత మెయింటెనెన్స్ అన్నా చేయొచ్చు కదా. అప్పుడు చేశారు, అవి వాడుకుంటున్నారు. కానీ ఎక్కడెక్కడెక్కడెక్కడ కొంచెం రిపేర్లు ఉంటాయి. ఓపెన్ జిమ్ములు, జిమ్ములు అంటే మెకానిక్స్ అంటే మెషిన్స్, ఏదైనా కూడా మెషిన్స్కి ఒక అప్పుడప్పుడు కొంత మెయింటెనెన్స్ అనేది అవసరం. అలాంటి మెయింటెనెన్స్ చేస్తే ఇంకా అవి మంచిగా రన్ అవుతాయి. కొన్ని కొన్ని తుప్పు పట్టటాలు అలా ఉన్నప్పుడు వాటిని మెయింటెనెన్స్ చేయొచ్చు కదా. అది చిన్న పని కదా, ఎస్టాబ్లిష్ చేయటం కాదు, అన్నీ రెడీగా ఉన్నాయి. అలాంటి దాన్ని మినిమం మెయింటెనెన్స్ చేయొచ్చు కదా, అది కూడా చేయలేరా అన్న క్రోధం. అదేవిధంగా ప్రతి ఒక్కరిలోనూ ఆ క్రోధం కనిపిస్తోంది. ఆ క్రోధంకి అనుగుణంగానే ఈ సంవత్సరం పేరు వచ్చినట్టుంది. ఆ క్రోధము తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఓటు రూపంలో చూపించి మా నారాయణ సార్ని మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాము అన్న వాళ్ళ యొక్క దృఢ సంకల్పము ప్రతి ఒక్కరిలో ఇక్కడైతే ఖచ్చితంగా కనిపిస్తోంది.